ఈ ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరు యథావిధిగా కొనసాగించాలని వారి యొక్క ఆలోచనను మార్చుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు కేబినెట్ మినిస్టర్లకు నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో వాసవి యువసేన సభ్యులు కోరడం జరిగింది. సోమవారం జిల్లా కేంద్రంలో గాంధీ పార్క్ వద్ద మహాత్మా గాంధీకి పూలమాలలు వేసి మెమోరాండం అందించాటు నుంచి వాసవి యువసేన సభ్యులు ర్యాలీగా బయలుదేరి జాయింట్ కలెక్టర్కు ఏవోకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి యువజన సభ్యులు చేవ ప్రమోద్ కుమార్, డివి నారాయణ, బిల్లకంటి నందు, బాదం పరమేష్, కంచర్ల శ్యాము, మిరియాల సంతోష్ కుమార్, సాయిరాజా, శివకుమార్, బాల్సాని అనిల్, ప్రసాద్ సేఠ్, రామ్మోహన్, హకీం, భరత్, కిషోర్, సామపాండు, బాలేశ్వరయ్య, వనపట్ల శ్రీనివాసులు, మిడ్డదొడ్డి నరేష్, ఐడే రమణ, గంధం రాజు, ధరణి శ్రీనివాసులు, సతీష్, శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు యూనివర్సిటీ పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెడుతున్నారు తెలంగాణ ప్రభుత్వం. ఒకసారి మనం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరడం ఏంటంటే, యథావిధిగా ఉన్న పేరును అట్లనే ఉంచండి. ఎందుకంటే ntr మార్గ్ కానీ, లేకపోతే ntr పార్క్ కానీ, నీలం సంజీవరెడ్డి కానీ, కాసు బ్రహ్మానంద రెడ్డి పేరు కానీ, రాజీవ్ మార్గ్ కానీ, ఇలా అనేక మంది పేర్లు ఉన్నాయి. వాళ్ళందరూ తీయకుండా కేవలం పొట్టి శ్రీరాములు గారి పేరు తీయడము ఇది చాలా బాధాకరము. అసలు ఆర్యవైశ్య సోదరులకు కేటాయించిందే అతి కొద్ది తక్కువ. అది ఆయన ఎన్నో శ్రమ ఫలితంగా, ఆయన ఎంతో కష్ట ఫలితంగా యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన శరీరం మొత్తం తూట్లు పడి, ముక్కులకెళ్ళి నోట్లకెళ్ళి పురుగులు ఏర్పడి ఆయన చాలా ఘోరమైన స్థితిలో చనిపోయిండు. ఆయన చివరికి ఆయన మలం అటువంటిది నోట్లకెళ్ళి వచ్చింది. ఇంత త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అటువంటి వ్యక్తిని మీరు అవమానపరుస్తూ ఈరోజు ఎందుకు తీయాలి? కాబట్టి మేము తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా కోరేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు మళ్ళా మీరు మీ కేబినెట్ మంత్రులు పునఃసమీక్షించుకొని ఈ నిర్ణయాన్ని మళ్ళీ ఉపసంహరించుకోవాలని కోరుతున్నాము. ఈ ఆయన ఒక్కటే కేవలము ఆంధ్రప్రదేశ్ కోసమే పోరాడలేదు, భాషా సంయుక్త రాష్ట్రాల కోసము, హరిజనోత్తర కార్యక్రమాల కోసము, క్విట్ ఇండియాల ప్రోగ్రాంలో ఒక మూ మూడు సార్లు అరెస్ట్ అయిపోయిండు, ఉప్పు సత్యాగ్రహంలో అరెస్ట్ అయిపోయిండు. ఆయన అనేక విషయాలలో త్యాగాలు చేసిండు కాబట్టి ఈరోజు ఈ స్థానంలోకి వచ్చిండు. అలాంటి వ్యక్తిని మీరు దయచేసి అవమానపరచొద్దు. మేము ఖచ్చితంగా అడిగి కోరేది ఏంటంటే, ఈ ఇలా ఇలాంటి మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకోండి. ఎక్కడైనా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకోండి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు యాభై ఎనిమిది అడుగులతో పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. మీరేమో ఉన్నాయి తీసేస్తున్నారు. ట్యాంక్ బండ్ మీద అనేక మంది ఉన్నాయి, మళ్ళీ వాళ్ళ అందరినీ తొలగిస్తున్నారా? ఏం తొలగిస్తలేరు. కేవలం ఎందుకోసం ఇది డైవర్ట్ పాలిటిక్స్ చేయకండి దయచేసి. ఏంటంటే ఇప్పుడు వేరే వేరే వాళ్ళవి ఉన్నాయి, పీవీఆర్ అని ఉన్నాయి, జిఎంఆర్ అని ఉన్నాయి, ఈవెన్ టోల్ ట్యాక్సులతో సహా వాళ్ళవి ఉన్నాయి. మరి అవి ఏది ముట్టుకోకుండా కేవలం ఇది ఎందుకు చేస్తున్నారు? ఇది ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి. దయచేసి మేము కోరేది ఏంటంటే, మేము శాంతియుత జీవనం గడిపే వ్యక్తులము, వ్యాపారం ఏందో మా పని ఏదో మేము చేసుకుంటాము. అటువంటి మీరు మా దగ్గర కూడా ఇలాంటి వ్యవహారం చేస్తుంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మళ్ళా ఒకసారి వినయపూర్వకంగా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము, యథావిధిగా శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును అలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాము. దయచేసి మీరు ఖచ్చితంగా మార్పు రావాలని కోరుకుంటున్నాము.